దేవుని స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానం: మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. యోహాను సువార్త 16వ అధ్యాయం 24వ వచనము. సర్వశక్తి గల దేవుడు మన తండ్రి అయిన యెహోవా మనతో సెలవిచ్చినదేమనగా, మన సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి, మనకు దొరుకుతాయి అని. మన ప్రభువును మన రక్షకుడైన యేసయ్య కనికరం గల దేవుడు గనక మన ఎడల కృప చూపుతున్నాడు. మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చిన ఎడల దేవుని దక్షిణ హస్తం మనకు తోడుగా ఉంటుంది. కాబట్టి మనం మన తండ్రికి మొరపెట్టినప్పుడు తండ్రి మన మొర ఆలకిస్తాడు. మన సంతోషం పరిపూర్ణమగునట్లు తండ్రిని దేవుని చిత్తానుసారంగా మనం ఏది అడిగినను మనకు దయచేస్తాడు. మనము నమ్మితే చాలు, యేసే నామాన్ని అనేకమైన అద్భుత కార్యాలు మన జీవితంలో చేస్తాడు. మన యేసే నామాన్ని కలిగి ఉంటే అనేకమైన ఘన విజయాలు పొందుకుంటాము. కాబట్టి మన సంతోషం పరిపూర్ణమగునట్లు మన తండ్రిని అడగాలి, వేడుకోవాలి. అప్పుడు తండ్రి మనం కోల్పోయినవన్నీ మనకు దొరికేటట్లు చేస్తాడు. ఈ దిన వాగ్దానం మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.